అందరికీ హాయ్ అండి. Hello, welcome back to Jyoti studio అండి. టుడే వచ్చేసి శారీస్, ఓకేనా? చూడండి, శారీ మాత్రం సూపర్గా ఉంది మేడం, ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి మనకు చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కలర్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు గిట్ట మనకు టజిల్స్ వచ్చాయి. చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సేమ్ అలానే ఉంటాయండి అన్ని శారీస్, ఓకేనా? ఇది ఓపెన్ చేశాను, అందుకని చూపిస్తున్నాను, ఓకేనా? ఇందులో కలర్స్ ఉన్నాయండి, వన్ బై వన్ చూసుకోండి. ఇది వచ్చేసి సెకండ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. శారీ మాత్రం సూపర్గా ఉంటుంది మేడం, ఓకేనా? బార్డర్ కలర్ బ్లౌజే వచ్చేస్తుందండి, బ్లాకే వచ్చేస్తుంది, ఓకేనా? నెక్స్ట్ కలర్, ఓకేనా? ఇది నెక్స్ట్ కలర్ అండి. చూడండి ఒక్కసారి, కలర్ సూపర్గా ఉంది మేడం. కలర్స్ మాత్రము బార్డర్ కలర్ బ్లౌజే వచ్చేస్తుంది. ఇందులో ఏ కలర్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నంబర్కు మెసేజ్ చేయండి. Thank you.